స్వామియే శరణమయ్యప్ప. శబరిమల మాలికా పురోత్తమ గుడిలో టెంకాయను దొర్లించి వదిలేయడం ఎందుకు? ఇందులోని పరమార్థం ఏంటి? కేరళలోని శబరిమల గురించి తెలియని వారు బహుశా ఉండరు. మండల దీక్షలో ఉండి ఇరుముడి కట్టుకుని అందులో నెయ్యి నింపిన ముద్రకాయ, పీచు తీసిన కొబ్బరికాయలు శబరిమలకు అయ్యప్పలు తీసుకెళ్లడం ఆచారం. ముద్రకాయను గురుస్వామి గుడి బయట పగలగొట్టి అందులోని నెయ్యను అయ్యప్పకు అభిషేకం చేయిస్తారు. గుడిలో కాయను కొట్టరు, ఆ కొబ్బరికాయను కాల్చేస్తారు. మరొక కొబ్బరికాయ అమ్మవారి గుడిలో అమ్మవారి గుడి చుట్టూ దొర్లించి కొట్టక ఒక మూలకు విడిచి వస్తారు. ఎందుకు? మాలికాపురోత్తమ గుడిలో కొబ్బరికాయలు దొర్లించడంలో పరమార్థము, ఆధ్యాత్మిక భావన దాగి ఉంది. నెయ్యి నింపిన కొబ్బరికాయను అనగా మూడు కన్నులు కల నారీకేళంలో స్వచ్ఛమైన భగవత్ప్రసాద జలము ఉంటాయి. కావున ఈ కాయను పగలగొట్టరాదు. మనలో దాగి ఉన్న పద్దెనిమిది భావాలను ఈ కొబ్బరికాయలో ఇమిడ్చి అమ్మవారి సన్నిధిలో వదిలివేయడమే ఈ చర్యలోని భావన. మాలికాపురోత్తమ దేవి సాక్షిగా నాలోని కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను సదరుకాయలో బంధించి ఇక్కడే వదిలి వెళుతున్నానని చెప్పి భక్తులు ఇక్కడ టెంకాయను దొర్లించి నిర్గుణులై పరిశుద్ధులై వెళ్ళడం అనేది అంతరార్థం. నారీకేళము ఈశ్వర విష్ణు సంబంధమైనది. టెంకాయపై నిలువుచారులు విష్ణు రూపమైతే కొబ్బరికాయపై ఉన్న మూడు కన్నులు శివరూపం. కొబ్బరికాయలోని అహం అనే నీటిని తీసి హరిహరులకిష్టమైన నెయ్యిని అందులో నింపి స్వామికి ఆ నెయ్యనే జీవమును అభిషేకముగా ఇస్తారు. ఆయన తృప్తితో మన జీవనాన్ని తిరిగి ప్రసాద రూపంలో మనకి ఇస్తారు. పిదప జీవోత్సవమైన కాయ అనగా మన శరీరంను మంటల్లో వేసి కాలుస్తారు. శబరియాత్ర చేసి వచ్చువారు పుణ్యజీవులై పరిశుద్ధ శరీరంతో లోన దుర్గుణాలన్నీయును పోగొట్టుకుని సత్శీలురై పరమపావన రూపురై వస్తారని అర్థం.